ఇక మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో మొదలైన మొత్తం అన్ని లెవెల్ టాస్క్లు పూర్తయిపోయాయి. ఇక హౌస్ మేట్స్ అందరి దగ్గరికి తనుజ అయితే వెళ్తుంది. దయచేసి నన్ను ఈ వారం కెప్టెన్ చేయండి, ఎందుకంటే నేను చాలాసార్లు కెప్టెన్సీకి కష్టపడ్డాను, దయచేసి నన్ను కెప్టెన్ చేసి ఓట్స్ వేయండి అంటూ తనుజ అయితే ఎంతగానో బ్రతిమలాడుతూ వచ్చేసింది. ఇక మొత్తానికి తనుజ కోరిక నెరవేర్చేందుకు అయితే హౌస్ మేట్స్ అందరూ కూడా గట్టిగానే ప్రయత్నాలు చేశారు. ఆఖరికి తనుజకి అగెన్స్ట్గా ఉన్నవారు కొంతమంది అయితే తనుజని సపోర్ట్ చేయము అంటూ చెప్పుకుంటూ వచ్చినప్పటికీ కూడా ఇక్కడ కళ్యాణ్ అయితే గట్టిగానే సపోర్ట్ని తనుజ కోసం అందించాడని చెప్పచ్చు. ఇమాన్యుయల్ ఆల్రెడీ కెప్టెన్ అయినప్పటికీ కూడా మరోసారి తనుజతో పోటీ పడుతూ నేను కెప్టెన్ అవ్వాలనుకుంటున్నాను అంటూ అందరినీ అడుగుతూ వచ్చాడు. అయితే ఇమ్ము ఆల్రెడీ అన్నిసార్లు కెప్టెన్ అయినప్పటికీ కూడా మరోసారి తనుజకి కెప్టెన్సీని త్యాగం చేయడానికి ఏమాత్రం ఇష్టపడలేదు. తనుజ అయితే ఈ విషయంలో చాలా ఎమోషనల్ అయింది. ఇప్పటి వరకు నా మనసు అనుకున్నా, నాతో ఉన్నాడు అనుకున్నా, కానీ ఆఖరికి తను ఆల్రెడీ కెప్టెన్ అయ్యి కూడా మరోసారి కెప్టెన్ అవ్వాలని ఆశపడుతున్నాడు, ఎందుకు ఇలా చేస్తున్నాడు అంటూ బాధ అయితే పడింది. మరొక వైపు తనుజ అయితే హౌస్మేట్స్ అందరినీ అడుగుతూ వచ్చింది, నన్ను కెప్టెన్ చేయండి, నెక్స్ట్ టైం మీకు రేషన్ మేనేజ్మెంట్లో ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు, నన్ను నమ్మండి అంటూ అడుగుతూ వచ్చింది. అయితే ఇక తన కోరిక మేరకే హౌస్మేట్స్ అందరూ కూడా తనకి గట్టి ఓటింగ్సే వేస్తూ వచ్చినప్పటికీ కూడా బిగ్ బాస్ ఇక్కడ మరో ట్విస్ట్ అయితే అందించడం జరిగింది. ఆ ట్విస్ట్ అయితే ఎపిసోడ్లోనే క్లారిటీగా తెలుస్తుంది. తనుజ బాధపడుతుంది, ఎందుకు బిగ్ బాస్ నా దగ్గరికి వచ్చినప్పుడే ఇలా ప్రతిసారి జరుగుతుంది, నేను ఎంతో కష్టపడి ఆడుతున్నాను, హౌస్మేట్స్కి కావాల్సిన హెల్ప్స్ కూడా చేసి పెడుతున్నాను, అయినప్పటికీ కూడా నాకు ఏదో ఒకటి అయితే ఇలా చేస్తున్నారు, ఎందుకు నాతో ఇలా జరుగుతుంది, అవును నాకు ఆడియన్స్ ఓట్స్ వేస్తున్నారు, ప్రతి వారం గెలుస్తున్నాను, ఎలిమినేట్ అవ్వకుండా ఉంటున్నాను, అయినప్పటికీ కూడా నాకు కూడా కెప్టెన్ అవ్వాలని ఉంటుంది కదా, మరి ఎందుకు మీరు నాతో ఇలా చేస్తున్నారు అంటూ బాధపడుతుంది.